ఉండేవాడిని. అలా నిరాశలో, ఎందుకు నిరాశ, ఎంజాయ్మెంట్ లేదని. ఆ నిరాశలో ఉన్న టైంలో మా ఫ్రెండ్ అన్నాడు, రేయ్ నీకు ఎంజాయ్మెంట్ అంటే ఏంటో చూపిస్తాను దారా అని ఫస్ట్ టైం సినిమా హాల్కి తీసుకెళ్ళాడు. ఆ సినిమా హాల్ ఇలాగే ఉంది, థియేటర్ సేమ్, పైకి కూర్చుంటారు కదా, ఆ పైన సీట్లు ఏంటో నాకు తెలియదు మరి. ఆ మధ్యలో అక్కడ కూర్చున్నాను. ఇలాంటి పెద్ద స్క్రీన్లో పాట మొదలైంది. పాట మొదలవగానే నాకు చర్చిలో ఏం అలవాటు, చప్పట్లు కొట్టడం అలవాటు కదా, వెంటనే నేను కూడా చప్పట్లు కొట్టేస్తున్నా. మా ఫ్రెండ్ గారు అన్నాడు, ఒరే ఇది సినిమా హాల్ రా, చర్చి కాదురా అన్నాడు. ఒరే చర్చి కాదురా ఇది సినిమా హాల్ అంటే ఆ రోజంతా భయమే. ఎందుకంటే ఎవరన్నా మా సంఘస్థులు ఎవరన్నా చూసి పొరపాటున మా నాన్నగారు చెప్పేస్తే నా పైన అయిపోయింది, ఇక ఆయన నన్ను మామూలుగా కొట్టరు అనుకొని చాలా భయపడుతూ ఆ రోజు సినిమా చూడలేదు, అంతా వెనక్కి చూస్తున్నా. వెనక్కి తిరిగి ఎవరన్నా తెలిసిన వాళ్ళు ఉన్నారేమో, వాళ్ళేమో సినిమా చూస్తున్నా, నేను వెనక్కి తిరిగి చూస్తున్నా. ఒకసారి నిజంగా నిజమే భక్తి లేకపోతే ధైర్యము ఉండదండి. పాపం చేస్తే నిజంగా ధైర్యం ఉండదు. దేవుడు మనతో ఉంటేనే ధైర్యం. ఒకరోజు నిజంగానే మా సంఘస్థురాలు ఎదురైంది అక్కడ, ప్రైజ్ లార్డ్ బాబు అంది. సడన్గా ఎక్కడున్న గుండె కరెక్ట్గా కిందకి దిగి వచ్చేసింది. అమ్మా ఎవరికైతే దొరకకూడదు అనుకున్న ఆవిడకి దొరికేసాను రాని ప్రైజ్ లార్డ్ బాబు. నేను చాలా తెలివిగా, మీరేంటంటే ఇక్కడ అన్నా, మీరేంటంటే ఇక్కడ అంటే ఆవిడంది, బాబు నువ్వేంటి ఇక్కడ అందంటే అక్కడ నుంచి పరా. ఏమంటే అట్లా అయిపోతుంటుంది. మరి మీరు ఎంతమంది ఉన్నారో అలా తెలియదు ఆ లిస్ట్లో, కానీ అట్లా అలాంటి జీవితం పిల్లరా. నేను చాలా బాగా చదివేవాడిని. I was a school topper. నా ఫోటో స్కూల్ బయట వేసేవారు. అది చూసి గర్వపడుతుండేవాడిని. నేను ఇంత బాగా చదువుతాను, నేను చాలా ఇంత, నాకు అన్నీ తెలుసు, నాకు జ్ఞానం ఉంది, నేను ఏమైనా చేయగలను అని ఒక గర్వంతో విర్రవీగుతుండేవాడిని. అయితే ఎప్పుడైతే సినిమాతో నా పాపం ప్రారంభమైందో ఆ ఒక్కొక్కటి ఒక్కొక్కటి దిగజారిపోతున్న లైఫ్ ఎంత స్థాయికి వచ్చేసిందంటే మీరు చెప్పగలరు, చిట్టీలు పెట్టే స్థాయికి వచ్చింది. చిట్టీలు అంటే మీకు తెలుసా? మీరు కట్టే డబ్బులు నెల నెల 5,000 చిట్టి అది కాదండి, ఎగ్జామ్లో ఆన్సర్ మర్చిపోతే చిట్టి పెట్టుకునే స్థాయికి వచ్చేసా. సబ్జెక్టులు అన్నీ ఫెయిల్ అయిపోవడం ప్రారంభించా. బైబిల్లో ఒక మాట ఉంటుందండి, దేవుడు చెప్పిన మాట, నాకు వేరుగా ఉండి నువ్వు ఏమీ చేయలేవు అన్న మాట అక్షరం నా జీవితంలో నెరవేరింది. ఈరోజు చాలామంది దేవునికి వ్యతిరేకంగా ఏమైనా చేయొచ్చులే అనుకుంటున్నారు ఇక్కడ ఉన్న యవనస్తులు. ఒకటి చెప్తున్నాను ప్రియ తమ్ముడు, దేవుడు లేకుండా మనం ఏమీ చేయలేం. మన జీవితంలో సక్సెస్ ఉండాలంటే, మన జీవితంలో అభివృద్ధి ఉండాలంటే, మన జీవితంలో ఉన్నతమైన స్థితికి మనం వెళ్ళాలంటే ఖచ్చితంగా దేవుడు మనతో ఉంటేనే సాధ్యమది.